సరే, నేను చెప్పినట్టు వింటే దిం దింపుతా. ఏం వచ్చినా ట్రైన్లో కొనకూడదు. ఏంటి, ఓకేనా కాదా? ఆ? కిందకు వచ్చాక గొడవ చేయకూడదు. ఏంటి? ఆ కాదు. సరే, ఎందుకు అరుస్తున్నావు పెద్దగా? పెద్దగా కూడా అరవకూడదు కిందకు వచ్చాక. ఆ? ఏంది బాబోయ్ బాబోయ్ అనకూడదు. ఏంటి ఇటు చూడు, ముందు ఆ కాళ్ళు ఊపడం ఆపు. ఆ ఏంది, ఎందుకు పైన పడుకో కాసేపు. ఎందుకు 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 పడుకోవు? సరే, నీకు మమ్మీ ఇష్టమా డాడీ ఇష్టమా? మమ్మీ ఇష్టం అంటేనే దింపుతా. మమ్మీ ఇష్టమేనా నిజంగా? కిందకు వచ్చా కూడా అదే మాట మీద ఉండాలి. ఏంటి? ఆ సరే దింపుతున్నా ఉండు. ఇప్పుడు కిందకి దింపాను కదా, ఇప్పుడు మమ్మీ ఇష్టమా డాడీ ఇష్టమా నీకు? ఇందాక మమ్మీ ఇష్టం అన్నావు, ఇందాక పైనుంచి దిగేటప్పుడు మమ్మీ అంటేనే ఇష్టం అంటేనే దింపుతాను అన్నాను కదా.
డాడీ.
డాడీ ఇష్టమా? అట్లయితే మళ్ళీ పైకి ఎక్కిస్తా. ఎక్కించనా? బాగా ఇది ఒక ఆట అయింది.
దమ్మ చాలే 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 దమ్మ చాలే. బాయ్.
అస్సలు చూడండి, చెప్పిన మాట ఏమన్నా వింటున్నాడేమో. అసలు ఈ పిల్లలకి చెప్పలేకపోతున్నామండి ఈ రోజుల్లో. ఆ, దుమ్మ చాలే అంట, ఏదో పాట పాడుతున్నాడు. ఆ, గొడవ గొడవ చేస్తున్నాడు ట్రైన్లో. ఆ, అన్నం తినరా అంటే సబ్వే సర్ఫ్ గేమ్ పెట్టాడు. ఇది ఫినిష్ అయ్యాక, ఇది అయిపోయాక తింటాడంట. ఆ గేమ్ ఎప్పుడు అయిపోతుందో మరి. అస్సలు విననే వినట్లేదు పిల్లలు. మీ పిల్లలు కూడా ఇలాగే ఉన్నారండి? ఇలాగే గొడవ చేస్తున్నారా? ఇలాగే గొడవ చేస్తే కనుక నాకు కామెంట్ చేయండి కామెంట్ బాక్స్లో. అమ్మయ్యా.